పరలోక ప్రార్థన ఉంది కదా, ఎక్కడ కట్టమంటున్నారు? ఎక్కడ? భూమి మీద. భూమి మీద కట్టాలి అంటే మరొక పాయింట్, ముందుగా ఏం జరగాలి? రిక్వెస్ట్గా చెప్తున్నా, ఏం జరగాలి? ఈ భూమి మీద కట్టబడాలంటే దానికి ముందు ఏం జరగాలి చెప్పలేరా? మామగారు ప్రార్థన చేశారా? పరలోక ముందు ప్రార్థన. నేను ఎక్కడికో వెళ్తున్నా, కిలోమీటర్లకు వెళ్ళి వాకింగ్ తీయట్లేదు, చాలా దగ్గరగా. ఇవి మీరు తెలుసుకుంటే మీ మనసు మీద, మీ శరీరం మీద, మీ ఆలోచనల మీద ఉన్న నవ్వు వస్తుందేంటి? నచ్చలేదు వాళ్ళు నవ్వుతా నవ్వేయండి, నో ప్రాబ్లం. ఎందుకంటే నేను వచ్చిన 3 సార్లు రేసుకు తిని చచ్చిపోతుంది చూశారు కదా ఎలా మాట్లాడుతున్నాను. పోలీస్ డ్యూటీ అక్కడ కనిపించింది కదా, కోర్టు దగ్గర ఒక కానిస్టేబుల్నే లెక్క చేయలేదు. ఒక అమ్మాయిని చంపేసిన విషయంలో కూడా వాడు కూడా లంచం తీసుకున్నాడు. 33 సంవత్సరాల అమ్మాయిని అన్యాయంగా చంపేశారు. నేను గట్టిగా, నేను ఎవరి జోలికి వెళ్ళను, గట్టిగా నిలదీసినందుకు నా మీద కౌంటర్ కేసు కట్టారు. అయినా భయపడేది లేదు, ఎందుకంటే ఒరిజినల్ నా దగ్గర ఉంది, డూప్లికేట్ వాళ్ళ దగ్గర ఉంది. మనం కోర్టును కూడా, లాయర్లను కూడా, లాయర్ల ముందే తిడుతున్నాం. తిట్టడం అంటే వేరే ఏదేం కాదు, నువ్వు తీసుకున్నది లంచం, పనికిమాల లంచం. ఒక్క సీసీ నెంబర్లు మార్చేస్తున్నారు వీళ్ళు కోర్టులు మార్చేసి మనుషుల్ని భయంకరంగా హింసిస్తున్నారు. జడ్జి గారితో కూడా డైరెక్ట్గా మాట్లాడేసాం. నేను పలానా స్టేషన్లో చేసేవాడిని, ఇలా దేవుడి సేవ చేస్తున్నా, డ్రైవింగ్ చేసేవాడిని, నా మీద అన్యాయంగా కేసు కట్టారు కదా, వాళ్ళకి శిక్ష వేయండి డైరెక్ట్గా మాట్లాడు. ఇప్పుడు భయపడుతున్నారు కోర్టు. అలాగ నీవు నీ మనసు మీద, నీ యొక్క ఆత్మ మీద, నీ యొక్క హృదయం మీద యుద్ధం చేయాలి. ఇప్పుడు ఆ మూడింటి మీద యుద్ధం చేస్తేనే నీకు ఇప్పుడు 12 గుమ్మాలు గల పట్టణంలోకి చేరుతావు, లేకపోతే చేరలేవు. అర్థమవుతుందండి? అందుకే పరలోకముందున్నది మనం చేస్తున్నాం. ఆ పట్టణం ఎక్కడ కట్టబడాలి? మరి భూమి మీద కట్టబడుతుందా, కట్టబడతలేదా? మరి మీరు ఎలా చేయాలి ప్రార్థన? మామూలుగా చేసింది అనుకున్నా మేడం గారు, పేరేంటో తెలియదు. అందుకే ఇక్కడ జయించిన ఆత్మని ఉందా లేదా బైబిల్లో? ఎక్కడుందా వాక్యం తీయండి త్వరగా. అమ్మా ప్రకటన గ్రంథం అండి.
చెవిగలవాడు ఆత్మ సంఘముతో చెప్పు వర్తమానము.
జయించు వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిచ్చెదను.
ఎన్నో వాక్యం అండి?
రెండో అధ్యాయం 7వ
ప్రకటన 2:7 ఏమనుంది? జయించిన వానికి,
దేవుని పరదేశంలో ఉన్న
ఓకేనా? అంటే అక్కడ ఉన్న శక్తిని పొందుకునే కదా ఇక్కడ మానవుడు. ఇక్కడ జయించేవాడు అంటే జయించిన వరాలు ఉంటాయి, కృపావరాలు ఉంటాయి. అవి సేవకునిలోనికి వచ్చి మాట్లాడి 300 మందికి నన్ను హెడ్ చేశారు దేవుడు 4 years back. వాళ్ళు తినే అవినీతి విధానంలో పక్కన పెట్టుకుని సైలెంట్గా వచ్చేసాం. ఇప్పుడు ఫేస్బుక్ ద్వారా పరిచర్య వెళ్తున్నాను. అందుకు మీరు గమనించవలసింది ఏంటంటే జయించిన వాడు అంటున్నాడు. ఇప్పుడు జయించేవాడు ఏమంటున్నాడంటే ఇక్కడ
చదవమ్మా.
21:9 చూడండి. అంతటా ఆ కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలను పట్టుకుని ఉన్న 7 దేవదూతలతో ఒకడు వచ్చి ఇట్లు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఆత్మవశుడై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేం. ఇక్కడ ఆత్మవశుడు ఎవరున్నారు? ఆ టైంలో యోహాను అయితే ఈ టైంలో ఎవరైతే మీకు 12 గుమ్మాల గల పట్టణం గురించి వివరిస్తారో వాళ్ళే ఉన్నారని అర్థం.
యోహాను.
అర్థమవుతుందండి? ఇప్పుడు మీరు నడిచే నడవడికలు ఈ సంఘంలో ఎనీ టైం వెళ్తున్నారు వస్తున్నప్పుడు ఇప్పుడు ఏదో కాళ్ళు బాధలు అంటున్నారు కదా, ఈ బాధలు ఈ బాధలు ఈ బాధలు ఎక్కడిగా ఉన్నాయి. అయితే నాకు మీరు అలా కనబడతలేదు. మీరు ఎలా కనబడుతున్నారు తెలుసా? మీరు మహిమతో ఉన్న ఒక పుణ్య స్త్రీల వలె కనబడుతున్నారు. ఆమేన్. మీరెవరు? మీరెవరు? పాయింట్ చెప్పాలి. మీరెవరు? మరి చెప్పండి గట్టిగా. మీరు ఎవరంటే పుణ్య స్త్రీల వలె కనబడుతున్నారు. ఎక్కడా? ఈ ప్లేస్లో నాకు కనబడేది గతించిన వారం నుండి ఈ వారం వరకు మీరు కనబడేది పుణ్య స్త్రీల వలె కనబడుతున్నారు. మీరు గ్రామంలో ఉన్న శాపమును, మీ యొక్క పిల్లల యొక్క శాపమును వీళ్ళందరినీ భరించి భరించి ప్రేమతో దయతో నా జీవితం ముందుకెళ్ళాలని వీళ్ళ కళ్ళజోళ్ళు వేయించుకుని అలా కళ్ళజోళ్ళు వేయించుకుని ఇది నెట్టుకుంటూ వెళ్తున్నారు మీ జీవితంలో. అర్థమవుతుందా? కానీ మీరు పుణ్య స్త్రీలు, పరిశుద్ధాత్మ స్త్రీలు లేకుంది. అయితే ఈ పుణ్య స్త్రీలు, ఈ పరిశుద్ధాత్మ స్త్రీలు ఇప్పుడు ఏం చేయవలసి ఉన్నది అంటే 12 గుమ్మాలు గల పట్టణం ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా మీరు నడుము కట్టాలి. ఏం కట్టాలి? నడుము కట్టాలి. కడతారా? కడతారా? కట్టరండి.
మీరు పుణ్య స్త్రీలై ఉన్నారు. క్రైస్తవ సంఘమా, మీరు క్రైస్తవ స్త్రీలారా, మీరు పుణ్య స్త్రీలై ఉన్నారు. పుణ్య స్త్రీలు ఎటువంటి ఇల్లు కట్టుకోవాలి ఇప్పుడు? జ్ఞానము కలిగిన 12 గుమ్మాలు గల పట్టణము కలిగిన ఆ యొక్క పట్టణము ఈ భూమి మీద కట్టబడినట్లయితే ఏ కోర్టు లేదు, ఏ జడ్జి లేడు, ఏ పోలీసు లేడు, ఏ వార్డు మెంబరు లేడు, ఏ ఎమ్మెల్యే లేడు, ఏ ఎంపీ లేడు, ఏ సంఘ పెద్ద లేడు. మనకెవరు ఇప్పుడు సంఘ పెద్ద? యేసు రక్తము సంఘ పెద్ద. అందుకే పుణ్య స్త్రీలారా మీరు యుద్ధము చేయుడి. ఎక్కడ యుద్ధము చేయుడి? మీ మనసుల మీద, మీ హృదయాల మీద, మీ శరీరాల మీద, మీ ఆలోచనల మీద మీరు యుద్ధము చేసినట్లయితే 12 గుమ్మాలు గల పట్టణం నీ మనసులో, నీ హృదయాల్లో, నీ శరీరాలతో కట్టి ఒక వాక్శక్తిని ఇచ్చి మీరు 12 గుమ్మాల కొరకు, ఒక్కొక్క గుమ్మ కొరకు ప్రార్థన విధానం జరుగుతున్నది. హల్లెలూయా. మరి కడతారా? చూడండి, ఇప్పుడు పెండ్లి కుమార్తె అని ఉంది కదా, పెండ్లి కుమార్తె అని ఉంది కదా, వాక్యం చదివినాం. ఈ పెండ్లి కుమార్తె ఎవరు? మనమే కదా. మనమైతే ఈ భూమి మీద ఉన్నంత కాలంలో పెండ్లి కుమార్తె సిద్ధపడింది. సిద్ధపడితే ఈ 12 గుమ్మాలు గల పట్టణము నీ మనసులో, నీ హృదయంలో, నీవు కన్నులు మూసుకుని ప్రార్థన చేసిన సమయంలో ఒక దర్శనముగా చూసావా? చూసారా? చూడలేదా? చూడలేదు. మరి ఎలా మీకు? అందుకు దేవుడు నాకు ఇచ్చిన తలంతు జయించిన అనే శబ్దము ప్రకటన గ్రంథంలో ఆత్మ అని పెద్ద అక్షరాలతో ఉండి 12 గుమ్మాలు గల పట్టణానికి సంబంధించిన వివరణ ఉన్నది. కనుక మీరు 12 గుమ్మాల కొరకు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన నేర్పిస్తా, నేర్చుకుంటారా? నేర్చుకుంటామండి. యాక్టివ్నెస్ రావాలి. మీరెవరు? పుణ్యమైన స్త్రీలు, పాపము లేదు, దేవుని అగ్ని ఉన్నది, దేవుని మహిమ ఉన్నది. మన పైన 100 ఎకరాలు, 50 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మన మీదే పడుతున్నాయి. వాళ్ళు చేసి తప్పించుకుంటున్నారు. మన మీద కేసెట్టి గర్వాలతో ఓట్ల కోసం, వాళ్ళ భూముల కోసం, వాళ్ళ అధికారాల కోసం మన క్రైస్తవుల్ని వాడుకుని, ఓట్ల కోసం వాడుకుని, డబ్బు కోసం వాడుకుని, పనుల కోసం వాడుకుని చివరికి మనల్ని ఏం చేస్తున్నారు?
ఎంత దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారో తెలుసా? నిజమైన ప్రేమ పరలోకం నుండి వచ్చి పుణ్య స్త్రీలలో నుండి వెళ్ళి గ్రామమును ఎంతో కాపాడుతూ ఉంటే మన నెత్తి మీదకి మరణాలు తీసుకువస్తున్న దుర్మార్గమైన రాజకీయ నాయకులు, దుర్మార్గమైన పెద్దలు, దుర్మార్గమైన స్వభావాలతో ఉన్న మనుషుల్ని ఎదిరించే స్వభావము స్త్రీల సమాజానికి ఉన్నది. హల్లెలూయా. కనుక మీరు 12 మంది అంటే ఏంటని చెప్పాం? మీ బుర్రలకి పదును పెట్టండి, మీ ఆత్మలకి పదును పెట్టండి, మీ శరీరాలకి పదును పెట్టండి. త్వరలో మిమ్మల్ని బలంగా వాడతారు దేవుడు. 12 అంటే ఏం చెప్పాను? సరే, ఇప్పుడు 12 గుమ్మాలుగా ఉండేవారు ఎవరు ఇక్కడ? ఏమి అడిగాను? ఇక్కడ బైబిల్ చదువుకుని ట్రైనింగ్స్ అయ్యి మొత్తం ఆల్ సంఘాలని చెక్ చేసి వాళ్ళు డైలీ ఇంత శాలరీలు ఇంత శాలరీలు ఇస్తాం మీకు, మా దగ్గర బోధించండి, మా దగ్గర బోధించండి, అవన్నీ కాదుకుని వచ్చాను. ఇప్పుడు 12 గుమ్మాలు కదా, ఒక్కొక్క గుమ్మానికి ఎవరెవరు ఉంటారు? కావాలి ఎవరైనా ఉంటారు? అమ్మా ఉంటారు కదా, ఉంటారు కదా. అందులో మీరు అవగలరా పెద్ద? చెప్పండి, అవగలరా? మాట్లాడరేంటి? నిద్ర వస్తుందా? మీ బుర్రలు తింటున్నానా? స్పూన్ వేసి తింటున్నానా? జున్నులాగా మీ బుర్రలు తింటున్నానా? చాలా జాగ్రత్తగా దగ్గరున్నాం, చాలా దగ్గరగా ఉన్నాం. ఇప్పుడు 12 మంది కావాలండి, 12 మంది గుమ్మాలు ఇక్కడ ముందుకు రాగలరా ఎవరైనా? నేను పరలోకంలో ఒక గుమ్మముగా ఉంటాను, ఒక గుమ్మానికి కావలిగా ఉంటాను. పరలోకములో ఎంతైతే శక్తి ఉన్నదో అంత శక్తి నా మీద ఉండి దేవుడు నడిపించాలి అన్న వాళ్ళు ముందుకు రాగలరా? రాగలరా? రాలేరా? మీరు రాగలరా? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన నేర్పిస్తాను. వచ్చి ఇక్కడ తింటాక కాదు వచ్చింది, మీ బుర్ర తింటాక రాలా. 33 సంవత్సరం ఉంటే నాకు ఎదిగాను, దేవుని చిత్తమే కోరుకున్నాను. ఇప్పుడు కూడా ఎనీ టైం శోధన అటు ఇటు వస్తూనే ఉంటుంది, పోరాడుతాను. నాకు కావాల్సింది జ్ఞానం కావాలి. పరలోకం ఎలా ఉందో అలా జరగాలి, అప్పుడు నిద్రపోను. సావు బతుకు తేల్చుకున్నానే వస్తాను. ఎన్ని 12 మంది ఉన్నారు కదా. ఇప్పుడు మీలో ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 12 మంది ఉన్నారు కదా. ప్రార్థన చేయడం వచ్చినా మీకు? మీరు రండి ఇక్కడికి కూర్చోండి, కూర్చోండి. ఏమండి మీరు కూడా.
అసూయలు ప్రతీకారాలు లేని ఒక రాజ్యం ఉంటుంది. మీ యొక్క ఇంట్లో ఉన్న మీ భర్తని మీరు ఇక్కడ ఒకరు కూర్చోండి. మామగారు కింద కూర్చోగలరా? వదిలేదు. మీరు కూర్చో, మీరు ప్రార్థన చేయగలరా? ముందు కూర్చోండి, కూర్చోండి, ఫాస్ట్గా రావాలి.
చేస్తా.
మీరు చేయగలరా? కూర్చోండి, కూర్చోండి. ఇలా ఏమండి, మీరు ముందు కూర్చోండి. మీరు రాగలవా? మీరు రాలేరా? మీరు సరే, ఒకసారి ఆలోచించండి. ప్రార్థన నేర్పిస్తాం మీకు. ఎందుకంటే మామూలుగా నేను చేశానంటున్నారు ప్రార్థనలు ప్రతి క్రైస్తవ సంఘాల్లో, లూథరన్ సంఘంలో జరుగుతున్నాయి. కానీ దేవుడు రాకడ సమయంలో నేర్పించే ప్రార్థన చాలా బలంగా ఉంటుంది, చాలా అగ్నిగా ఉంటుంది. నువ్వు వెళ్ళే రూట్లో, నువ్వు వెళ్ళే నడిచే నడవడికలో ఒక సేవకుడికి ఎంత బలమైతే పవర్ఫుల్గా ఉంటాడో, 12 గుమ్మాలు గల పట్టిన ఎంత బలం ఉందో ఆ బలాన్ని బాడీలో నింపేస్తాడు. మీరు ఎందుకు రావట్లేదు? మిమ్మల్ని మాట ఏనండి, ఇదిగోండి ఎలా చూడండి, మీ వెనకాల ఏమున్నాయో మాకు తెలియదు. ఉన్నా లేకపోయినా అడుగు పెట్టేయాలి, దేవుడే చూసుకుంటాడు కదా, అవునా కాదండి? నాకు 2009లో దేవుని తెలుసుకుని ఉన్నాను నేను. లేదంటే చిన్నప్పటి నుండి ఉంటే ఇంకెంత జ్ఞానం చేసుకుందా నేర్చుకుందా అనిపించింది నాకు. అయితే ఆత్మదేవుడు ఏమైతే బయలుపరుస్తారో అదే చేయాలి. సరే, ఎన్ని గుమ్మాలన్నా? 12 గుమ్మాలు. ఈ 12 గుమ్మాల్లోనికి లోనికి వెళ్తే ఏముంటుంది? పరలోకం ఉంటుంది. అయితే అక్కడ 7 నక్షత్రములు కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించున్నవాడు చెప్పు సంగతులు ఏమనగా, అక్కడ ఒకరు ఉండి, ప్రభు ఉండి సంచరిస్తూ బేస్మెంట్ ఉంది, అంటే లోన్ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? 12 గుమ్మాలు అనగానే ముగ్గురు వచ్చారు. చూడండి, ప్రార్థన ఏ విధంగా ఉంటుందంటే, జయించిన యేసయ్య, అందరూ చెప్పండి,
చిన్న చిన్న
ఈ పదం ఎవరిని పోలి ఉన్నది? నాకు పెట్టమ్మా, నాకు పెట్టు.
ఏ చర్చిలో ఏం పని?
చూడండి, వదిలేను. ఇప్పుడు జయించిన యేసయ్య అంటున్నా. జయించిన పదానికి ఓ దుర్మార్గుడు అన్న పదానికి ఎంత తేడా ఉందండి. మనల్ని పైన ఉన్న వాళ్ళు ఇంట్లో కూర్చోబెట్టుకుంటారా? ఇలా చూడండి, మీ పేరు మర్చిపోయాను, మౌని గారు. మనల్ని ఇక్కడ రాజు రెడ్డో కాపు ఉంటే ఆడు 150 వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకుని మాట్లాడతారా? వాళ్ళు ఎంత పౌరుషంగా వాళ్ళ మీద కాలేజీ ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. అలా మనం మాట్లాడుకోలేమా? అలా దేవుని గురించి మాట్లాడలేమా? అయితే రాబోయే రోజుల్లో మీ పిల్లల్లో కార్యం చేయొచ్చేమో దేవుడు, మిమ్మల్ని నుండి ఒక అద్భుతమైన శక్తికి మార్చొచ్చేమో. జయించిన యేసయ్య ఈ పదం మీ ప్రార్థనలో పెట్టండి, ఓకేనా? చెప్పండి, జయించిన.
జయించిన
ఏం చెప్పాను నేను? విత్తుకుంటే వెళ్ళిపోను, విత్తుకుంటే మటన్ బిర్యానీలు పెట్టుకుంటే వెళ్ళిపో. ఏం పెట్టుకున్నా మళ్ళీ వెనక్కి చెక్ చేసుకుంటారు సంఘాన్ని. ఎక్కడికైనా వెళ్ళిపోండి మీరు, మళ్ళీ దేవుడి దగ్గరికి రావాలి. అర్థమైందా? ఇవన్నీ బాధగా ఉందేమో, కొంచెం బాధగా ఉందండి. జయించిన యేసయ్య చెప్పాలి, నోరు తెరవండి.
జయించిన యేసు,
జయించిన యేసయ్య నీ ఆత్మతోనూ నీ అగ్నితోనూ 12 గుమ్మాల గల పట్టణం
మీ ఆత్మతోను మీ అగ్నితోను 12 గుమ్మాల గల పట్టణము అంతయు నా సంఘమునకు నా వంశమునకు
అంతయు నా సంఘమునకు నా వంశమునకు నీ చిత్తనుసారముగా
నీ చిత్తానుసారముగా దయచేయండి.
దయచేయండి. 66 గ్రంథాల్లో ఉన్న
గ్రంథంలో ఉన్న
అగ్ని అభిషేకం అంతయు నాకును నా కుటుంబమునకు నా వంశములో ఉన్న ఆత్మలకి జయించిన ఆత్మగా
అగ్ని అభిషేకమంతా నాకును నా కుటుంబమునకు నా వంశంలో ఉన్న ఆత్మలకు జయించిన ఆత్మ
యేసు రక్తముగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
యేసు రక్తంగా సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను.
గుర్తుందా ప్రార్థన? గుర్తుండదు. ఎందుకంటే ఆత్మలో కట్టబడిన ఇల్లు. మీరు నాకు ఎలా కనబడుతున్నారు? ఇక్కడ పుణ్యస్త్రీల వలె కనబడుతున్నారు, ఒక వెలుగు వెలుగుగా కనబడుతున్నారు. ఇప్పుడు జయించిన ఆత్మ కొరకు ప్రార్థన చేసే టైంలో ఏమవుతుందంటే మీలో ఒక 12 గుమ్మాలు కట్టబడతాయి. ఒక్కొక్క గుమ్మం కట్టబడతాయి. ఏం కట్టబడతాయి? ఒక్కొక్క గుమ్మాలు కట్టబడతాయి. మత్తుగా ఉన్న రాజ్యం కోసం నేను మాట్లాడతలేదు. ఏ రాజ్యం కోసం మాట్లాడుతున్నానంటే, గతించిన వారం నుండి ఈ వారమునకు నా కళ్ళు ముందు జరుగుతున్న అన్యాయం జరుగుతుందా, పరలోక రాజ్యం ఉన్నదా అని దాన్ని పరిశీలించుకుంటూ నేను మాట్లాడుకుంటూ వెళ్తున్నాను. ఓకేనండి, ఏం చెప్పాను గుర్తుందా? జయించిన యేసయ్య. చూడండి, జయించిన ఆత్మతో నడిపించి. అందరూ ప్రార్థన నేర్చుకోండి ఈ ప్రార్థన. ఎందుకంటే